అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కార్తీక మాసం యొక్క గొప్పతనం గురించి తెలుసుకుందాం. ఈ ఇన్ఫర్మేషన్ వచ్చే కార్తీక మాసంలో అందరికీ యూస్ఫుల్ అవుతుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కార్తీక మాసంలో శివునికి భక్తి శ్రద్ధలతో సోమవార వ్రతం ఆచరించే వాళ్ళు తప్పనిసరిగా కైలాసానికి చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం నాడైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వాడు వెయ్యి అశ్వమేధాల ఫలితాన్ని పొందుతాడు. సోమవార వ్రత విధి ఆరు రకాలుగా ఉంటుంది. మొదటిది ఉపవాసం. శక్తిగల వారు కార్తీక సోమవారం నాడు పగలంతా ఉపవాసంతో గడిపి సాయంకాలాన శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరం తులసి తీర్థం మాత్రమే సేవించాలి. రెండవది ఏకభక్తం. ఉపవాసం సాధ్యం కాని వాళ్ళు ఉదయం స్నాన దాన జపాలను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నాన్న భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు శైవ తీర్థమో తులసి తీర్థమో మాత్రమే తీసుకోవాలి. మూడవది నక్తము. పగలంతా ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనానికి కానీ ఉపాహారంను కానీ స్వీకరించాలి. నాలుగవది అయాచితం. భోజనానికై తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడం అయాచితం. ఐదవది స్నానం. పైవాటికి వేటికి శక్తి లేని వాళ్ళు సమంత్రక స్నాన జపాదులు చేసినప్పటికీ చాలు. ఆరవది తిలదానము. మంత్ర జప విధులు కూడా తెలియని వాళ్ళు కార్తీక సోమవారం నాడు నువ్వులను దానం చేస్తే సరిపోతుంది. ఈ పైన చెప్పిన ఆరు పద్ధతులలో దేనిని ఆచరించినా కార్తీక సోమవార వ్రతం చేసినట్లే అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. మీ కమెంట్స్ మాకు చాలా ప్రోత్సాహకరంగా అనిపిస్తాయి.